ఓం నమః శివాయ. జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యుల వారు రచించిన shivananda lahari స్తోత్ర గ్రంథంలో 46వ శ్లోకం ఇలా ఉంది. ఆకీర్ణే నఖరాజికాంతి విభవైరుద్యత్ సుధా వైభవైః ఆధౌతే పిచ పద్మరాగలలితే హంసవ్రజైరాశ్రితే నిత్యం భక్తివధూగణైశ్చ రహసి స్వేచ్ఛా విహారం కురు స్థిత్వా మానసరాజహంసగిరిజానాథాంఘ్రి సౌధాంతరే. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు తన మనస్సుని ఒక హంసగా కల్పించుకుని ఆ హంసకు పార్వతీపతి యొక్క పాదపద్మాలు అనేటువంటి సౌధంలో నివాసం ఉండు, నిత్యం అక్కడే నివాసం ఉండు అనే ఉపదేశాన్ని చేస్తున్నారు. గత శ్లోకంలో పక్షి యొక్క గూడు ప్రస్తావనకు వచ్చింది కాబట్టి పక్షి గూడు అదైతే పక్షులలో కల్లా ఉత్తమమైనటువంటి పక్షిగా కొనియాడబడేటువంటి హంస ఎక్కడ ఉండాలి, ఆ హంస గూడు ఎలా ఉండవచ్చు అనేటువంటి విషయాన్ని దృష్టిలో ఉంచుకుని ఆ హంస గూడు సామాన్య పక్షుల గూడు లాంటి గూడు కానక్కర్లేదు, ఒక మానవులు నివసించేటువంటి భవనమే కూడా కావచ్చు. అలాంటి భవనంలో ఈ మానస హంస, మనస్సు అనబడేటువంటి హంస నివాసం ఉండాలి అనేటువంటి కల్పనతో ఈ శ్లోకాన్ని రచిస్తున్నారు. భవనం అని అనగానే మనకు గుర్తొచ్చేటువంటి అంశాలు కొన్ని ఉంటాయి కదా. భవనానికి మంచి పెయింట్ వేసి ఉండాలి, ఆ భవనంలో లైటింగ్ బాగుండాలి, మంచి లైట్స్ ఉండాలి. అలాగే భవనం యొక్క కలరు తెల్లగా ఉంటే మంచిది, తెలుపుకి కాస్తంత విలువ ఉంది. తెల్లగా మాత్రమే ఉండటం కాకుండా అక్కడక్కడ కావలసినటువంటి రంగులు ఉండాలి. కనీసం ఒక చోటైనా ప్రధానమైనటువంటి ప్రదేశంలోనైనా సరే రంగు మారి ఉండాలి. ఆ భవనం నివాసయోగ్యంగా ఉండాలి. భవనం నివాసయోగ్యంగా ఉన్నది అనే దానికి చిహ్నంగా, దానికి సాక్ష్యంగా కొంతమంది అక్కడ నివాసం ఉంటూ ఉండాలి. కొంతమంది నివాసం ఉండటం ద్వారా ఈ భవనం నివాసయోగ్యం అని ధృవీకరించి ఉండాలి.
ఎన్ని చెప్పుకున్నా భవనాలు ఎన్ని ఉన్నా సరే ఆ భవనాలకు గృహిణి లేనిదే విలువరాదు. నగృహం గృహమిత్యాహు గృహిణీ గృహముచ్యతే అని అంటారు. గృహిణి లేనిదే ఆ భవనానికి విలువ లేదు. కాబట్టి ఆ ఇంటికి ఒక ఇల్లాలు కూడా ఉండాలి. ఆ ఇంటి యజమాని భార్య, ఇంటికి ఇల్లాలు తప్పనిసరిగా ఇంట్లో ఉండాలి. అదేవిధంగా ఆ గృహం లేదా ఆ భవనం కాస్తంత రహస్యాన్ని కాపాడేదిలాగా ఉండాలి. కొంచెం రహస్యాలు ఉంటాయి, కాస్తంత విశ్రాంతి తీసుకునేటువంటి సందర్భంలో కానీ మరొక సందర్భంలో కానీ రహస్యాన్ని కాపాడేటట్లుగా ఇల్లు ఉండాలి. మరీ ట్రాన్స్పరెంట్గా ఇల్లు ఉండాల్సిన అవసరం లేదు. ఇలాంటి భవనాన్ని ఒకదాన్ని దృష్టిలో ఉంచుకుని ఈ భవనం గిరిజానాథాంఘ్రి సౌధాంతరం, గిరిజ హిమాలయం యొక్క పుత్రి అయినటువంటి పార్వతీదేవి యొక్క నాథుడు, పార్వతీపతి అయినటువంటి పరమేశ్వరుడు, ఆయన యొక్క పాదార విందాలు అనేటువంటి సౌధం ఈ భవనం. ఈ సౌధంలో, ఈ భవనంలో మానస రాజహంస, నా మనస్సు అనేటువంటి ఓ రాజహంస, హంసలలో కల్లా శ్రేష్టమైనటువంటి ఓ హంస, నీవు నివాసం కురు, నివాసం చెయ్యి, నివాసం ఉండు. ఈ భవనం ఎలాంటిది అంటే ఆకీర్ణే నఖరాజి కాంతి విభవై. భవనానికి కాస్తంత లైట్స్ ఉండాలి అని అనుకున్నాం కదా, దీపాలు చక్కగా ఉండాలి, దీపాల వెలుగులు అందంగా ఉంటూ ఉండాలి అని అనుకున్నాం కదా. ఈ పరమేశ్వరుడి యొక్క పాదారవిందాలు అనేటువంటి భవనానికి కూడా చక్కటి లైట్స్ ఉన్నాయి. ఏమిటి అంటే ఆ పరమేశ్వరుడి యొక్క పాదారవిందాల యొక్క చివర్లలో ఉండేటువంటి గోళ్ల యొక్క కాంతులు, నఖ రాజి కాంతి విభవై. మొత్తం 10 నఖాలున్నాయి, 10 గోళ్ళున్నాయి. ఆ 10 గోళ్ళు మహాపురుష లక్షణం ప్రకారం చక్కగా ఎరుపు దగ్గరగా ఉండేటువంటి రంగులో ప్రకాశిస్తున్నాయి, దీపాలలాగా ప్రకాశిస్తున్నాయి, అందంగా ఉన్నాయి. నఖ రాజి కాంతి విభవై ఉద్యత్ సుధా వైభవై. ఈ భవనానికి తెల్లని రంగు పోయబడి ఉంది. ఎందుకంటే ఆ పరమేశ్వరుడి యొక్క పాదారవిందాల యొక్క రంగు తెల్లని రంగు కాబట్టి, ఆయన విశదాకృతి కాబట్టి ఉద్యత్ సుధా వైభవై. ఆధౌతేపి మొత్తం తెల్లగా ఉన్నప్పటికీ పద్మరాగ లలితే, పద్మాల్లాంటి పాదాలు కాబట్టి, లలితమైనటువంటి పాదాలు కాబట్టి కొద్దిగా ఎర్రవాగు కూడా అందులో చేరి ఉంది. పద్మరాగ లలితే.
హంసవ్రజైరాశ్రితే, ఈ పాదపద్మాన్ని, ఈ పాదపద్మం అనేటువంటి భవనాన్ని నీలాంటి అనేక మానస రాజహంసలు ఆశ్రయించుకుని ఉన్నాయి. నీలాంటి మనస్సులాంటి అనేకమైనటువంటి మనస్సులు, చాలా మనస్సులు ఈ పరమేశ్వర పాదపద్మాన్ని ఉపనిషద్వాక్యాల ద్వారా తెలుసుకుని గురుముఖత అర్థం చేసుకుని ఆశ్రయించుకుని ఉన్నాయి. హంసవ్రజై ఆశ్రితే నిత్యం భక్తి వధూ గణైశ్చ, ఇలాంటి పాదపద్మం అనేటువంటి భవనాన్ని చేరి అక్కడ నీ ఇల్లాలు ఒకటి ఉంది. ఈ నీ ఇల్లాలు భక్తి అనేటువంటి ఇల్లాలు. ఆ ఇల్లాలుతో కలిసి నిత్యం భక్తి వధూ గణైశ్చ రహస్య స్వేచ్ఛ విహారం కురు, రహస్యంగా స్వేచ్ఛగా విహరించుకో. ఆ పాదారవిందాల మీద భక్తిని కలిగి ఉండి స్వేచ్ఛగా నువ్వు రహస్యంగా మనస్సులో ఆ పాదారవిందాన్ని ధ్యానిస్తూ సుఖంగా ఉండు. అయితే నువ్వు పక్షివి కదా, ఇప్పుడు మానవులకు ఉండేటువంటి నియమాలు నీకు వర్తించవు కాబట్టి నీకు ఒకే భార్య ఒకే ఇల్లాలు ఉండాలనే నియమం లేదు. చాలామంది భార్యలు ఉండవచ్చు, రాయంచలు చాలానే ఉండవచ్చు, ఆడహంసలు చాలానే ఉండవచ్చు. ఆ ఆడహంసలతో నువ్వు సుఖంగా అక్కడ విహారం చేసుకో. భక్తి వధూ గణైశ్చ, ఎన్నెన్నో రకాలుగా ఉండేటువంటి భక్తులు, భక్తులలోనే ఉండేటువంటి తేడాలు అనేటువంటి రాయంచలతో కలిసి ఒకే భక్తికి కట్టుబడి ఉండక ఏదో శ్రవణం కీర్తనం ఇలాంటి రకరకాల భక్తుల రాయంచలతో కలిసి నువ్వు రహస్యంగా స్వేచ్ఛావిహారం కురు. స్థిత్వా మానస రాజహంస గిరిజానాథాంఘ్రి సౌధాంతరే. ఓ మానస రాజహంసమా, నా మనస్సు అనేటువంటి రాజహంసమా, ఆ పార్వతీ పతి యొక్క పాదారవిందాలు అనేటువంటి భవనంలో నువ్వు స్థిరంగా ఉండి స్వేచ్ఛగా భక్తులతో కలిసి విహారం చేయి అని ఈ శ్లోకంలో ఆచార్యుల వారు ఉపదేశిస్తున్నారు. ఆ పరమేశ్వరుడి యొక్క పాదారవిందం తన యొక్క గోటి వెలుగులతో, గోళ్ల యొక్క వెలుగులతో చాలా అందంగా ఉంది. అది శుభ్రమైనటువంటి జ్ఞానానికి పర్యాయంగా ఉండేటువంటి పాదపద్మం. ఇంతేకాదు, కాస్తంత ఎర్రవాగు చేరినటువంటి అందమైనటువంటి పద్మరాగ లలితంగా ఉండేటువంటి పాదపద్మమది.
ఇంతేకాదు, ఎంతోమంది మహానుభావులు ఈ పాదపద్మాన్ని ఉపనిషద్వాక్యాల ద్వారా తెలుసుకుని దాన్ని ఆశ్రయించాలి అనే ఉవ్విళ్ళూరుతూ ఆ పాదపద్మాన్ని పట్టుకుని వెళ్ళాడుతున్నారు. అలాంటి పాదపద్మం, ఇలాంటి పాదపద్మాన్ని భక్తితో సేవించుకుంటూ నవవిధ భక్తులతోనూ ఇంకా ఎక్కువ రకాలుగా ఉండేటువంటి భక్తులతోనూ ప్రీతితోనూ ప్రేమిస్తూ సేవిస్తూ నీవు రహస్యంగా సాధన చేసుకుంటూ, మనస్సులో కాబట్టి సాధన జరిగేది రహస్యంగానే సాధన చేసుకుంటూ స్వేచ్ఛగా చక్కగా విహారం చేసుకో. నీ యొక్క పరతంత్రత్వాన్ని భేదించుకునేటువంటి ఉపాయం చూసుకో. నీవు పక్షులలో కల్లా ఉత్తమమైన పక్షివే అయితే భవనాలలో కల్లా ఉత్తమమైనటువంటి భవనం ఆ పార్వతీపతి యొక్క పాదారవిందం. అలాంటి పార్వతీపతి యొక్క పాదారవిందాన్ని ఆశ్రయించి నీవు సార్థకతను పొందు అని ఆచార్యుల వారు ఈ సందర్భంగా ఉపదేశం చేస్తున్నారు. భవనం సౌధం అని అంటే తప్పక చెప్పుకోవలసినటువంటి చరిత్ర ఒకటి ఉంది. ఒక వనంలో ఆహూకుడు అనేటువంటి ఒక కిరాతుడు లేదా భిల్లుడు ఉండేవాడు. వాళ్ళలో చిన్న చిన్న తెగలలో తేడాలున్నాయి. మొత్తం మీద వనచరుడు, అడవిలో ఉండేటువంటి వాడు. ఇతని భార్య పేరు ఆహూక. వీళ్ళిద్దరూ పాపం కిరాతులే, మృగాల్ని సంహరించి పొట్టపోసుకునే వాళ్లే కానీ కాస్త మంచివాళ్ళు, కాస్తే కాదు చాలా మంచివాళ్ళు, చాలా ధర్మ మార్గంలో ఉండేవాళ్ళు, ధర్మ మార్గం తెలిసిన వాళ్ళు కూడాను వాళ్ళు. వీటితో పాటు శివభక్తి మనసు నిండా ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళకి అడవిలో చిన్న కుటీరం లేదా చిన్న గుడిసె, ఆ గుడిసెలో ఇద్దరు మాత్రమే పట్టేటువంటి పరిస్థితి. ఈ ఆహూకుడు బయటికి వెళ్ళి ఏవో అవి ఇవి తీసుకొచ్చి భార్యకు పెట్టటము, ఆ భార్య తింటూ ఈ చిన్న గుడిసెలో కాలక్షేపం చేయటం, దంపతులిద్దరూ హాయిగా ఉండటం, ధర్మంగా ఉండటం, వాళ్లకు తెలిసిన ధర్మాన్ని కాపాడటం అనేటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఒకరోజు పరమేశ్వరుడు వీళ్ళని పరీక్షిద్దామని అనుకున్నాడు. ఆహూకుడు బయటికి వెళ్ళిన తర్వాత ఆహూకుడు ఉండేటువంటి ప్రదేశానికి వెళ్ళాడు. ఎలా వెళ్ళాడు అంటే సరిగ్గా తాను వెళ్ళిన సమయానికి ఆహూకుడు కూడా బయటి నుంచి తిరిగి వచ్చేటట్లుగా ప్లాన్ చేశాడు. సో ఆహూకుడు తిరిగి వచ్చే సమయానికి పరమేశ్వరుడు అక్కడ ఉన్నాడు, లేదా పరమేశ్వరుడు అక్కడ ఉండే సమయానికి ఆహూకుడు తిరిగి వనం నుంచి తిరిగి వస్తున్నాడు.
ఈ సందర్భంలో పరమేశ్వరుడు ఒక మూర్తిని, ఒక అవతారాన్ని తీసుకుని, యతిరాజ అవతారం ఇది, ఒక సన్యాసిలాగా వేషం వేసుకుని ఈ భిల్ల దంపతులతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడాడు అంటే, నేను అడవిలో తిరుగుతున్నాను, ఎటో వెళుతూ ఉండగా దారి తప్పాను, ఇటువటు తిరుగుతున్నాను, తిరిగి తిరిగి వేరే ఎక్కడ ఆశ్రయం లేక ఈ చిన్న గుడిసె కనిపించేసరికి ఇక్కడ ఎవరో మనుషులు ఉన్నారు అనుకుని ఇక్కడికి వచ్చాను. నాకు ఈ రాత్రికి ఆశ్రయం ఇస్తే రేపు పొద్దున్నే బయలుదేరి వెళ్ళిపోతాను. ఈ అడవిలో నేను ఒంటరిగా ఉండలేను, అసలే క్రూర మృగాలు ఎక్కువగా ఉండేటువంటి అడవి, రాత్రిళ్ళు నేను ఉండలేను, కాబట్టి నాకు మీ దగ్గర ఆశ్రయాన్ని కల్పించవలసింది అని ప్రార్థన యొక్క సారాంశం. ఆహూకుడన్నాడు, మాది ఆశ్రయం కల్పించేంత పెద్ద భవనమేం కాదు, అది చాలా చిన్న గుడిసె, ఆ గుడిసెలో ముగ్గురు పట్టరు, కాబట్టి నువ్వు లోపలికి రాలేవు కాబట్టి నేను నీకు ఆశ్రయం ఇవ్వలేను మామూలుగా అన్నాడు. అంటే పరమేశ్వరుడు అన్నాడు, అలా కాదు, అడవిలో పరిస్థితులు నీకు తెలుసు నాకంటే ఎక్కువగానే, ఇలాంటి సందర్భంలో నాలాంటి వాడిని బయటకు వదిలిపెడితే జరిగే నష్టమేంటో నీకు తెలుసు, కాబట్టి నువ్వు కాపాడాలి నన్ను. ఒకవేళ కనుక ముగ్గురికి చోటు లేకపోతే ఒక పని చేద్దాం, నువ్వు నేను లోపల ఉందాము, నీ భార్య బయట జాగ్రత్తగా కాపలా కాస్తూ ఉంటుంది, ఈ రాత్రి ఎలాగోలా గడిస్తే రేపు పొద్దున్న నేను బయటికి వెళ్ళిపోతాను, అప్పుడు మీరు సుఖంగానే ఉంటారు, నాకు ఉపకారం చేయవలసింది అని అన్నాడు. భిల్లుడు అది ఒప్పుకునే పరిస్థితి అయితే లేదనుకున్నాడు. ఎందుకంటే భార్య బయట ఉండటం, మగవాళ్ళిద్దరూ లోపల ఉండటం అనేది ఏ వీరత్వానికి చిహ్నం, కాబట్టి అది కుదరదు అని అనుకున్నాడు. పోనీ భార్యని ఈ సన్యాసిని లోపల ఉంచుదామా అంటే అది కూడా అంత సౌకర్యవంతంగా అనిపించటం లేదు అని అనుకున్నాడు. ఆలోచించి ఆలోచించి ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి అనే విచారణ చేస్తూ చేస్తూ ఉండగా భార్య అంది, అలా కాదు, ఒక మనిషి మనల్ని ఆశ్రయించాడు, ఆశ్రయించిన వాడికి మనం ఏదో విధంగా దారి చూపించటం అనేది ఉత్తమం, అదే ధర్మం. కాబట్టి నీకేమైనా అభ్యంతరం ఉంటే నేను బయట ఉంటాను, నువ్వు లోపల ఉండి మీరిద్దరు లోపల ఉండండి, అతన్ని మాత్రం లోపల ఉంచుదాము, అభ్యంతరం లేకపోతే మేమిద్దరం లోపల ఉంటాం, నువ్వు బయట కాపలా కాయి అని చెప్పింది. భిల్లుడు ఎందుకో తను బయట ఉండి ఈ సన్యాసిని భార్యతో కలిపి లోపల ఉంచటమే మేలు అనేటువంటి నిర్ణయానికి వచ్చాడు. ఆయనకి ఆశ్రయం కల్పించాలి అనే నిర్ణయమే తీసుకున్నాడు. తీసుకుని రాత్రిపూట బయట ధనుర్బాణాలను ధరించి, ఆయుధాలను ధరించి కాపలా కాస్తున్నాడు. యతిరాజ వేషంలో వచ్చినటువంటి పరమేశ్వరుడు, ఈయన యొక్క భార్య, భిల్లుడి యొక్క భార్య ఆహూక ఇద్దరు లోపల ఉన్నారు.
అదేం చిత్రమో, ఆ రోజు క్రూర మృగాలన్నీ కట్టకట్టుకుని ఈ భిల్లుడి మీద దాడి చేసినాయి. రాత్రిపూట బయట ఉన్నాడు, ఒంటరిగా ఉన్నాడు, రక్షణ లేకుండా ఉన్నాడు కదా, దాడి చేసినాయి. ఆ దాడిని పాపం చాలా వరకు ఈయన తిప్పి కొట్టుకున్నాడు. ఎన్నెన్నో ఆయుధాలను ప్రయోగించాడు, బాణాలు వేశాడు, వాటికి దొరకకుండా తప్పించుకున్నాడు, తిరిగాడు. ఎన్ని చేసినా సరే చివరికి ఆ క్రూర మృగాలు ఇతన్ని పట్టేసుకున్నాయి. పట్టేసుకుని అక్కడికక్కడ తినేసినాయి. అవి తింటూ ఉన్నాయో తినేసినాయో తెలియదు కానీ లోపల తెల్లవారింది. తెల్లవారేసరికి బయటకు వచ్చారు. బయటకు వచ్చి చూస్తే ఈ భిల్లుడు కనిపించడం లేదు. అతని ధనుర్బాణాలు కింద పడి ఉన్నాయి, అతని అవశేషాలేవో కనిపిస్తున్నాయి. ఇతన్ని క్రూర మృగాలు తినేసినాయి అనే నిర్ణయానికి రావాల్సిన సామగ్రి ఏర్పడి ఉంది. ఈ పరిస్థితిలో యతిరాజవేషంలో ఉండేటువంటి పరమేశ్వరుడు కాస్తంత బాధను నటించాడు. అయ్యో, నా వల్లే ఇలా జరిగింది, నేను మీ దగ్గరికి రాకుండా ఉంటే బాగుండేది, వచ్చినా లోపల పడుకుంటాను అని అనకుండా ఉంటే బాగుండేది, నేనే తప్పు చేశాను, నేనే తప్పు చేశాను అని అనటం మొదలుపెట్టాడు. మొదలు పెడితే ఈ ఆహూక, అలా అనద్దు స్వామి, మీ తప్పేం లేదు, మీరు ఆశ్రయం కోరి వచ్చారు, మా దగ్గర స్థానం చిన్నదిగా ఉంది, అందువలన మేమేం చేశాము, అతన్ని బయట నుంచోబెట్టాము, నిన్ను లోపల పడుకోబెట్టాము. ఏదో దైవవశాత్తు అతను క్రూర మృగాలకి చిక్కాడు. అడవిలో ఉండేటువంటి వాళ్ళం మేము క్రూర మృగాల బారిన పడటం అనేది సహజమే, మాకేమీ కొత్త ఏం కాదది. ఈరోజు నాకు నష్టం జరిగింది ఇంతేను, నీకు చేయవలసినటువంటి ఉపచారం చేశామనే తృప్తితో ఉన్నాను, నా భర్త లేడు కాబట్టి నేను ఇప్పుడు సహగమనం చేస్తున్నాను అని అప్పటికప్పుడు ఎండు కట్టెలను తీసుకొచ్చి అక్కడ అగ్నిని మండించి దూకటానికి సిద్ధమైంది. మామూలుగా ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు మనం ఒక చిన్న ట్విస్ట్ని ఊహిస్తాము. వెంటనే పరమేశ్వరుడు తన స్వస్వరూపంతో సాక్షాత్కరించాడు. సాక్షాత్కరించి ఆ కిరాతుణ్ణి ఉజ్జీవితం చేసేసి ఈయనకి ఆయుస్సును పూర్తిగా ప్రసాదించి అనుగ్రహించాడు అని ఊహిస్తాము. కానీ పరమేశ్వరుడి లీల చాలా విచిత్రంగా ఉంటుంది కదా. పరమేశ్వరుడు తన స్వస్వరూపంతోనైతే సాక్షాత్కరించాడు, కానీ తన స్వస్వరూపంతో సాక్షాత్కరించి ఈ ఆహూకని చక్కగా స్తుతి చేశాడు. కానీ మీలాంటి దంపతులను నేను ఇంతవరకు చూడలేదు, ఇలాంటి ధర్మ మార్గంలో ఆలోచన ఉండేటువంటి సాత్వికమైనటువంటి వాళ్ళని నేను చూడనే లేదు, చాలా గొప్ప దంపతులు మీరు. ఈరోజు మీరు నాకు చేసినటువంటి సేవలకు ప్రతిఫలంగా వచ్చే జన్మలో మీరు రాజకుమారులై పుడతారు. నీ భర్త ఆహూకుడు నలుడు అనేటువంటి పేరుతో నిషధ దేశానికి రాజుగా పుడతాడు. నీవు దమయంతి అనే పేరుతో విదర్భ దేశానికి రాకుమారిగా పుడతావు.
మిమ్మల్ని ఇద్దరిని నేనే ఆ జన్మలో హంస రూపాన్ని ధరించి కలుపుతాను, మీ ఇద్దరికీ దౌత్యాన్ని నేనే చేపడతాను, మీ ఇద్దరికీ సంబంధం కలిపేందుకు వీలుగా కావాల్సిన మాటలను నేనే చెబుతాను. నేను మాటలు చెప్పడంలో చాలా నేర్పరిని, అందువలన ఆ నేర్పుని అక్కడ ప్రకటించి మీ ఇద్దరిని ఆ జన్మలో కలిపి మిమ్మల్ని మహారాజభోగాలకు గురి చేస్తాను. ఇది మీకు నేను ఇచ్చేటువంటి వరం అని చెప్పి వరం ఇచ్చి అక్కడికక్కడ వాళ్ళిద్దరి జన్మలను పూర్తి చేసి ఆయుస్సు తీరిపోయింది అనే విషయాన్ని వారికి చెప్పకుండా, ఆయుస్సు తీరిపోవటం వల్లనే వీళ్ళిద్దరూ గతించారు అనే విషయాన్ని ప్రకటించకపోయినా కొత్త జన్మలో ఏం జరగాలి అనే విషయాన్ని వాళ్ళకి నిర్దేశించి వాళ్ళకు ఉత్తమ జన్మలిచ్చి ఆ జన్మల తరువాత వారు మోక్షానికే వెళ్ళేటువంటి పరిస్థితిని ప్రసాదించాడు అని మనకు పురాణం తెలియజెబుతోంది. సౌధం అంటే గుర్తొచ్చింది, భవనం అంటే గుర్తొచ్చింది. భవనం అంటే చాలా పెద్దదై ఉండనక్కర్లేదు, కానీ మనస్సు మాత్రం చాలా పెద్దదిగా ఉండాలి, చాలా విశాలంగా ఉండాలి, ధర్మ మార్గాన్ని బట్టి పట్టినట్టు ఉండాలి, ధర్మ మార్గంలో మనస్సు ఉండాలి. అలాంటి మనస్సే ఉంటే గనక వాళ్ళు కిరాతులైనా మరొకరైనా సరే పరమేశ్వరానుగ్రహానికి పాత్రులు అవుతారు, అయి తీరుతారు అనే విషయంలో సందేహం అక్కర్లేదు. పరమేశ్వరానుగ్రహానికి పాత్రులయ్యారు కాబట్టే నలుడి యొక్క స్మరణ కానీ దమయంతి యొక్క స్మరణ కానీ కలిదోషాలను కూడా అపహరిస్తుంది, కలిదోషాలను కూడా లేకుండా చేస్తుంది అనే విషయం లోకంలో ప్రసిద్ధంగా ఉంది. నలుడి యొక్క స్మరణ చేసినట్లయితే, దమయంతి యొక్క స్మరణ చేసినట్లయితే, కర్కోటకుడి స్మరణతో పాటు అలాగే ఋతుపర్ణుడి యొక్క స్మరణతో పాటు వీళ్ళిద్దరి స్మరణ చేసినట్లయితే కలిదోషాలు పోతాయి అని కర్కోటకస్య నాగస్య దమయంత్యా నలస్య చ ఋతుపర్ణస్య రాజర్షేః కీర్తనం కలినాశనం అనే శ్లోకం చెబుతోంది. అలా కలినాశన కారణమైనటువంటి చరిత్రను కలిగి ఉండటానికి ఈ దంపతులకు గత జన్మలో ఉండేటువంటి ఈ పరమేశ్వర భక్తి, గత జన్మలో ఉండేటువంటి ధర్మ మార్గ శ్రద్ధ, గత జన్మలో ఉండేటువంటి ధర్మ మార్గ సత్యమార్గ నిష్ఠ అనేది కారణం అనే విషయం తెలుస్తోంది. ఇలా మనస్సును పెద్దది చేసుకుని, మనసులో ధర్మ మార్గాన్ని ప్రతిష్ఠింపజేసుకుని, మనస్సును రాజహంసను చేసుకుని, మనస్సు ఒక పిట్ట స్థాయి నుంచి ఒక పక్షి స్థాయి నుంచి పెంచి రాజహంసగా మనస్సును చేసుకుని ఆ రాజహంసను తీసుకెళ్ళి గిరిజానాథాంఘ్రి సౌధాంతరే, మనసులో పార్వతీపతి అయినటువంటి పరమేశ్వరుడు తప్ప మరొకరు ఉండనటువంటి పరిస్థితి దాకా సాధకుడు ఎగబాకాలి, ఎగబాకి తన జీవితాన్ని సార్థకం చేసుకోవాలి అనేటువంటి అంశాన్ని ఆచార్యులు వారు ఈ శ్లోకంలో చూపించదలుచుకున్నారు. అందుకనే ఆకీర్ణే నఖరాజికాంతి విభవై ఉద్యత్ సుధావైభవై ఆధౌతేపి చ పద్మరాగలలితే హంసవ్రజైరాశ్రితే నిత్యం భక్తివధూగణైశ్చ రహసి స్వేచ్ఛా విహారం కురు స్థిత్వా మానస రాజహంస గిరిజా నాథాంఘ్రి సౌధాంతరే అనే శ్లోకాన్ని దయచేస్తున్నారు. ఈ శ్లోకంలో కేవలం భవనం లేదా శంకర పాదపద్మం, ఆ పాదపద్మాన్ని మనసులో ఉంచుకోవటం అనే అంశాలను ప్రస్తావన చేయటం ద్వారా ఆచార్యులు వారు పరిసమాప్తి చేయదలుచుకోలేదు. ఈ శ్లోకంలో చెప్పినటువంటి కొన్ని అంశాలను చాలా శ్రద్ధగా పరిశీలించాలి అనేటువంటి అభిప్రాయాన్నే ఈ శ్లోకంలోని కొన్ని పదాల ద్వారా వ్యక్తపరుస్తున్నారు. అవి ఆకీర్ణే నఖరాజి కాంతి విభవై, గోళ్ళు, గోళ్ల యొక్క కాంతులు, వీటి గురించి ప్రస్తావన చేస్తున్నాం కదా, ఇవి ఎలాంటివి అని చూసుకోమని ఆచార్యులు వారు చూపిస్తున్నారు. గోళ్ళు ఎన్నున్నాయి, ఆ గోళ్ల యొక్క కాంతులను అందంగా ఉన్నాయి అని చెప్పటం ద్వారా ఏమి చెప్పదలుచుకున్నాము అనే సంగతి చూసుకోవాలి. ఆ గోళ్ల యొక్క కాంతులు పరమేశ్వరుడి యొక్క తత్వజ్ఞానానికి చిహ్నాలు అని అర్థం చేసుకోవాలి. తత్వజ్ఞానం ఎంత కాంతివంతంగా ఉంటుందో, తత్వజ్ఞానం యొక్క రంగులు ఎన్ని రకాలుగా ఉంటాయో, ఎంత ఆశ్చర్యకరంగా ఉంటాయో, అలాగే పరమేశ్వరుడి యొక్క ఈ నఖాలు అంత కాంతివంతంగా ఉన్నాయి అనే విషయాన్ని చూపిస్తున్నాము. దాన్ని చూసుకోవాలి. ఉద్యత్ సుధా వైభవై అన్నప్పుడు సుధా శబ్దానికి కేవలం సున్నం, తెల్లగా ఉండేటువంటి సున్నం అని అర్థం చెప్పుకుని ఊరుకోకూడదు. సుధాశబ్దానికి అసలు అర్థమైనటువంటి అమృతం అనేటువంటి అర్థాన్ని దృష్టిలో ఉంచుకోవాలి. అమృతత్వాన్ని అందుకోవటానికి వీలుగా ఈ పరమేశ్వరుడి యొక్క పాదారవిందం సహకారిగా నిలుస్తుంది అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. అలాగే హంసవ్రజైరాశ్రితే అనేటువంటి సందర్భంలో పరమేశ్వరుణ్ణి కేవలం నీవే కాదు, హంసలు ఎన్నెన్నో హంసలు వచ్చి చేరుతున్నాయి. హంసలు లేదా పరమహంస సన్యాసం తీసుకున్నటువంటి సన్యాసులు ఎంతెంతో మంది ఆ పరమేశ్వరుణ్ణి ఆశ్రయించి సాఫల్యాన్ని పొందుతున్నారు. హంస సన్యాసాన్ని, పరమహంస సన్యాసాన్ని అన్నిటినీ విడిచిపెట్టి కేవలం పరమాత్మను పట్టుకోవటం లేదా పరమాత్మ యొక్క తత్వాన్ని తెలుసుకోవటం ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి మహానుభావులు ఆ పాదపద్మాన్ని ఆశ్రయిస్తున్నారు. నీవు కూడా అలా మారాలి, నీవు కూడా ఆ విధంగా సాధన చేయాలి అనే విషయాన్ని తెలుసుకో అని చెప్తున్నారు అని ఈ శ్లోకం ద్వారా అర్థం చేసుకోవాలి.
అలాగే కేవలం హంసలు అంటే అది ఒక సన్యాసులలో ఉండేటువంటి విశేషాలకు పేర్లు అని అనుకోకూడదు. సన్యాసంలో కుటీచక, బహూదక, హంస, పరమహంసలు అని 4 రకాలున్నాయి. అందులో హంస అనేది మూడవ రకం, అందులోనే కొంచెం విశేషంగా ఉండేది పరమహంస సన్యాసం అని అంతటితో అర్థం చేసుకుని ఆగిపోకూడదు. హంస అనేదాన్ని తిరగదిప్పి చూసుకోవాలి. హంస అనేదాన్ని తిరగదిప్పితే సోహం అని అవుతుంది. సోహం భావంతో, సోహం ఆ పరమాత్మను, ఆ పరమేశ్వరుడిని నేనే ఆ పరమేశ్వరుడిని అయి ఉండగా నా యొక్క అజ్ఞానంతో నేను వేరుగా భావిస్తున్నాను. నా యొక్క శరీరాన్ని అడ్డం పెట్టుకుని శరీరం ఉన్నటువంటి నేను వేరు, నా శరీరం కంటే భిన్నమైనటువంటి ఆ పరమేశ్వరుడు వేరు అనేటువంటి భావన చేస్తున్నానే తప్ప వాస్తవానికి ఆ పరమేశ్వరుడు నేను ఒకటే, సోహం అనేటువంటి భావనను చేసి ఆ పరమేశ్వరుణ్ణి చేరే ప్రయత్నం చేసుకోవాలి అనేటువంటి ప్రయత్నంలో ఉండేటువంటి వారే హంసలు. ఆ హంసలు ఈ పరమేశ్వర పాదారవిందాన్ని, ఈ పార్వతీ రమణుని యొక్క గిరిజా నాథాంఘ్రి సౌధాంతరాన్ని చేరుతున్నారు, సేవిస్తున్నారు అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. దానికి తగ్గట్లుగా ఇందులో ఉండేటువంటి పదాలను అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ప్రాథమిక స్థాయిలో ఈ సోహం అనేటువంటి భావన కానీ, పరమేశ్వరుడు నేను ఒకటే అనేటువంటి భావన కానీ అర్థమయ్యే ఛాన్స్ లేదు. ఇది కనీసం ఎక్కేందుకు కూడా, ఒప్పుకునేందుకు కూడా వీలు ఉండదు. ఇలాంటి స్థితిలో సరే పరమేశ్వరుడు వేరే అనుకుందాము, పరమేశ్వరుడు నాకంటే ఉత్తముడు, పరమేశ్వరుడు సర్వోన్నతుడు, పరమేశ్వరుడు సర్వేశ్వరుడు, ఆయనను భక్తిగా కొలవటమే నాకు ఉన్నటువంటి పని అనేటువంటి అభిప్రాయంతోనైనా ఉండాలి. ఆ భక్తులను పెంచుకోవాలి. భక్తుల్లో ఎన్ని రకాలుంటే అన్ని రకాలను అలవర్చుకోవాలి. అలవర్చుకుని ఆ భక్తిలో ప్రధానమైనటువంటి, భక్తితత్వంలో ప్రధానమైనటువంటి ప్రేమను ఈ పరమేశ్వరుడితో పెంచుకోవాలి. ప్రేమను తనతో పాటుగా పరమేశ్వరుడితో పంచుకోవాలి. అలా పంచుకున్నప్పుడు నిత్యం భక్తి గణైశ్చ, ఇలా గనక స్వేచ్ఛా విహారం చేసుకున్నట్లయితే రహస్యతత్వం అనేది వంటబడుతుంది. అప్పుడు ఆ రహస్యతత్వం గనక వంటబడినట్లయితే స్వేచ్ఛావిహారం కురు, నీకు ఉండేటువంటి పరతంత్రత్వాన్ని విడిచిపెట్టి నువ్వు కూడా పరమేశ్వరుడిలాగా స్వతంత్రంగా అయిపోతావు అనేటువంటి అంశాన్ని కూడా ఇందులో గుచ్చి ఉంచాము, అది చూసుకోవాలి అని ఆచార్యులు వారు అంటున్నారు. అంటూ స్థిత్వా మానస రాజహంస గిరిజానాథాంఘ్రి సౌధాంతరే, నువ్వు ఇవన్నీ సాధించుకో అని ఉపదేశం చేస్తున్నారు అని మనం అర్థం చేసుకోవాలి అని ఆచార్యుల వారు భావిస్తున్నారు.
ఆచార్యుల వారి ఈ ఉపదేశాన్ని, ఈ రకమైనటువంటి ఉపదేశాన్ని మన మనస్సుకి మన మానవ జన్మకి సార్థకతను కలిగించేటువంటి ఉపదేశాన్ని మనం జాగ్రత్తగా గమనించుకుందాం, జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. ఇందులో వారి తాత్పర్యాన్ని కనిపెడదాం. ఆ తాత్పర్యానికి మూలమైనటువంటి శృతివాక్యాలను పసిగడదాం. పసిగట్టి వాటి యొక్క సారాన్ని మనసులో నింపుకుని ఆ పరమేశ్వర పాదపద్మాన్ని ఆశ్రయించి మనం కూడా సోహం భావంలో నిమగ్నమైపోదాం. ఓం.